ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించును. యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, క్రైస్తవ జీవితాన్ని జీవించడం అంటే నడక నేర్చుకుంటున్నట్టుగా ఉంటుంది. అందులో ఎన్నో ఎత్తు పల్లాలు ఉంటాయి. మరి ముఖ్యముగా ప్రారంభ దశలో దావీదు చెప్పినట్టుగా ఇది సహజమే. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించును. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు అని తెలియజేస్తూ ఉన్నాడు. అపవాది నిన్ను కదిలించి పడిపోయేలా చేయడానికి ప్రయత్నిస్తాడు. దేవునితో మనకున్న సంబంధానికి పాపము అవరోధమవుతుంది. దేవుని సంబంధము నుండి నిరంతరము దూరముగా ఉండే పరిస్థితుల్లో ఉంచడానికి అపవాది బలముగా ఇష్టపడతాడు. నడవడానికి నేర్చుకుంటున్నప్పుడే తరచుగా పడిపోతూ ఉంటావు. కానీ పడిపోయిన చోటనే దీర్ఘకాలంగా ఉండిపోతావా? లేదే మళ్ళీ నిన్ను లేపి నిలవబెట్టడానికి చాపి ఉంచిన మీ తండ్రి లేదా మీ తల్లి చేతులు పట్టుకోవడానికి చేరుకుంటావు కదా. అలాగునే క్రీస్తులో నీవు స్థిరపడేంత వరకు ఇలాగునే జరుగుతూ ఉంటుంది. అయినప్పటికీ పై మాదిరిగా దేవునితో నడవడానికి మనము నేర్చుకోవాలి. పడిపోయినప్పుడు ప్రార్థన ద్వారా దేవుణ్ణి చేరుకొని ఆయన అందించే దయగల సహాయ హస్తాన్ని అందుకొనండి. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ప్రభువుకు అయిష్టమైన కార్యమును నీవు ఏదైనా చేస్తే ఆ విషయాన్ని దేవుని ఆత్మ నీకు బయలుపరిచిన వెంటనే దానిని దేవునితో సరిచేసుకోవాలి. ఇలాగు నీవు పదే పదే చేస్తూ ఉన్నప్పుడు దేవుని క్షమాపణ దయ ఉంటే ఎలా ఉంటుందో, ఆయన నిరంతర సహవాసంలో నడవడంలోని ఆ ఆనందం ఏమిటో నీవు ప్రథమంగా తెలుసుకొనగలవు. కనుక ప్రియులారా, మీ పాపములు మీరు ఒప్పుకొని ఆయన యందు విశ్వాసముంచండి. తద్వారా క్షమాపణ, పాప ప్రక్షాళనము పొందుతూ ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.